Hi hello everyone, welcome to my channel JoHarDaksh. నిన్నటి ఎపిసోడ్లో మనము అనిల్ మరియు వరుణ్ ఉమెన్స్ దయాగృహాలు, తర్వాత ఉమెన్స్ హాస్టల్ వెతకడానికి వెళ్ళి వెళ్ళిన విషయం తెలిసినదే. ఆ తర్వాత వాళ్ళకి ఎలాంటి సహాయం అందకపోవడంతో నిరుత్సాహపడతారు. తర్వాత వాళ్ళ ఇద్దరు ఇంటికి వచ్చిన తర్వాత కవిత వచ్చి గొడవ చేసి వెళ్ళడం తెలిసిన విషయమే. ఆ తర్వాత అనిల్ ఇంటి ఓనర్ వచ్చి ఇల్లు ఖాళీ చేయమని చెప్తారు. సో ఇవాళ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మనం తెలుసుకుందాం. సౌందర్యకి చోటు వెతకటం కొంచెం ఆపేసి ఇల్లు మారటం గురించి అనుల్ అనిల్ వరుణ్లు మాట్లాడుకుంటున్నారు. ఆమె కొంచెం దూరంలో కూర్చొని వాళ్ళు మాట్లాడుకునేది వింటోంది. ఈ గదిని వెంటనే ఖాళీ చేయాలి, ఓనర్ సునుగుడు లేని ఇల్లు వెతుక్కోవాలి, అదే మనకు ఇప్పుడు మొదటి పని అన్నాడు వరుణ్. అనిల్కు కూడా అది కరెక్టే అనిపించింది. సౌందర్య జరిగేది జరగని అనేలాగా నీరసంగా కూర్చోనుంది. స్నేహితులిద్దరూ వెంటనే పనిలోకి దిగారు. ఇంటర్నెట్లో దూరి అద్దె ఇల్లు వెతికారు. పేపర్లు కొని అందులో అద్దెకు ఇవ్వబడును కాలంను జల్లెడ వేసి జల్ జల్లించారు. హైటెక్ సిటీకి దగ్గరలోనే ఒక పది అంతస్తుల అపార్ట్మెంట్లో ఒకటి దొరికేటట్టు కనిపించింది. ఆ అపార్ట్మెంట్ ఓనర్తో ఫోన్లో మాట్లాడారు. పంజాగుట్టలో తాను ఉంటున్న ఇంటికి మరుసటి రోజు ప్రొద్దున్నే వచ్చి కలవమన్నారు. అడ్రస్ ఇచ్చారు. వరుణ్ చెప్పాడు, ఇల్లు అర్జెంటుగా కావాలి, దానికోసం ఒక అబద్ధం చెప్పే తీరాలి. సౌందర్య నీ భార్య, నేను ఆమె అన్నయ్యను. మీరు మౌలాలీలో ఉంటారు, నేను హైటెక్ సిటీ దగ్గర ఉంటాను. మనం అందరం కలిసి ఒకే ఇంట్లో ఉండాలని ఇల్లు వెతుకుతున్నాము, సరేనా? అనిల్ కొంచెం తడబడ్డాడు. ఇంత పెద్ద అబద్ధం అవసరమా అన్నాడు. అద్దెకు వచ్చేవాళ్ళు ఎవరు ఎవరెవరు తెలుసుకోవటానికి ఇంటి ఓనర్లు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎందుకు ఈ గది యజమాని అంతగా అరిచాడు? చెప్పే అబద్ధం అనుమానానికి చోటివ్వకుండా అనుకూలంగా చెప్పాలి. సౌందర్యని కొద్ది రోజులలో మహిళా సంరక్షణ కేంద్రంలో చేర్పిద్దాం, అంతవరకే ఈ అబద్ధం అన్నాడు వరుణ్. సరే అన్నాడు అనిల్. అతని మాటలో ఉత్సాహమే లేదు. తిరిగి చూశాడు వరుణ్. ఆమె కూడా తల వంచుకుంటూ సరే అనేలాగా తల ఆడించింది. ఇంటి ఓనర్ చాలా దూరంలో ఉన్నాడు కాబట్టి మన గురించి ఎక్కువగా తెలుసుకునే అవకాశం తక్కువ అన్నాడు వరుణ్. ఈ ప్రణాళికతో రెండో నిద్రలేని రాత్రిని కలుసుకోవటానికి తయారయ్యారు. రెండో నిద్రలేని రాత్రి ముగిసి తెల్లారింది. ఇద్దరూ ఇంకో రోజు సెలవు తీసుకున్నారు. పంజాగుట్ట వెళ్లారు. ఇంటి ఓనర్ ఇల్లును వెతికి పట్టుకున్నప్పుడు వృద్ధ దంపతులు స్వాగతించారు. నేను రిటైర్డ్ గవర్నమెంట్ ఉద్యోగిని. నా భార్య బ్యాంకులో పనిచేసి రిటైర్ అయ్యింది. ఈ ఇల్లు మేము ఆ రోజుల్లోనూ లోను పెట్టుకొని కొట్టు కట్టుకున్న ఇల్లు. హైటెక్ సిటీ దగ్గర ఉండే అపార్ట్మెంట్ ఇల్లు నా కొడుకుది. అతను తన కుటుంబంతో అమెరికాలో ఉన్నాడు. కూతురు పెళ్ళై కెనడాలో ఉంది. మా కొడుకు మమ్మల్ని అమెరికా రమ్మంటున్నాడు. మాకు హైదరాబాద్ వదిలి వెళ్ళటానికి మనసు లేదు. అందువలనే ఇక్కడే ఉన్నాము అంటూ చాలా రోజుల నుండి పరిచయం ఉన్న మనిషిలాగా బిడియం లేకుండా సాధారణంగా తన కుటుంబం గురించి చెప్పారు పెద్దాయన. ఆయన చాలా మంచివారులాగా కనబడ్డారు. ఇలాంటి మనిషిని మోసం చేయబోతామే అని ఇద్దరూ నొచ్చుకున్నారు. కానీ వాళ్లకు ఇప్పుడు చాలా అర్జెంటుగా ఇల్లు కావాలే. ఎవరికీ అపకారం చెయ్యని అబద్ధాన్ని అవసరానికి చెప్పటంలో తప్పు లేదు అని మనసును దృఢం చేసుకున్నారు. చెప్పాల్సింది పెద్దాయన నమ్మేటట్లు చెప్పి ముగించారు. రుజువుకు వాళ్ళిద్దరూ పని చేసే కంపెనీల ఐడి కార్డులు చూపించారు. పెద్దాయన వాళ్లను సులువుగా నమ్మారు. ఆయన అడిగిన అద్దె అడ్వాన్స్ డబ్బు న్యాయంగా ఉండటంతో బేరం ఆడకుండా ఒప్పుకున్నారు. ఆ రోజు సాయంత్రమే వచ్చి అడ్వాన్స్ డబ్బు ఇచ్చి తాళం చెవి తీసుకుని వెళ్తామని చెప్పారు. ఆ రోజున మొదటి ప్రయత్నంలోనే విజయం సాధించటాన్ని తలుచుకొని ప్రశాంతతతో గదికి వెళ్ళడానికి మెయిన్ రోడ్డుకు వచ్చారు. కానీ వాళ్ళ ప్రశాంతతను చెడిపే విధంగా వాళ్ళ కోసం ఇంకొక తుఫాను గదిలో కాచుకోనుంది. అదేంటో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Have a safe day. Good evening.